నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కామారెడ్డి జిల్లా కామారెడ్డి ఎస్పీ సింధు శర్మ ప్రెస్ మీట్. గత నెల 29న మాక్లూర్ మండలం మదనపల్లి వద్ద అటవీ ప్రాంతంలో రాళ్లు కర్రలతో కొట్టి ప్రసాద్ను హత్య చేసిన నిందితులు ప్రశాంత్, వంశీ, విష్ణు. మదనపల్లి అటవీ ప్రాంతంలోని ప్రసాద్ను పూడ్చిపెట్టిన నిందితులు. డిసెంబర్ 1న ప్రసాద్ భార్య సాన్విక, చెల్లెలు శ్రావణిని నిజామాబాద్ తీసుకెళ్లిన నిందితుడు ప్రశాంత్. షణ్వికను భర్త దగ్గరకు తీసుకెళ్తానని చెప్పి బాసర వంతెన వద్ద తాడుతో గొంతు బిగించి చంపి గోదావరిలో పడేసిన నిందితులు. ప్రసాద్ దగ్గరికి వెళ్దామని చెప్పి శ్రావణిని సైతం తీసుకెళ్లి మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం వద్ద చంపి తగలబెట్టిన నిందితులు. ప్రసాద్ తల్లి, పిల్లలు, మరో చెల్లెల్ని ప్రసాద్ దగ్గరికి వెళ్దామని చెప్పి నిజామాబాద్లో లాడ్జ్లో ఉంచిన నిందితుడు ప్రశాంత్. ఈ నెల 4న ప్రసాద్ పిల్లల్ని చూడాలని అడిగాడని చెప్పి పిల్లల్ని తమ మైనర్ తమ్ముడితో కలిసి చంపి మెండోర్ వద్ద సోన్ బ్రిడ్జ్ వద్ద నీళ్లలో పడేశారు. ఈ నెల 13న ప్రసాద్ తల్లి, మరో చెల్లెలు స్వప్నను సదాశివనగర్ మండలం భూంపల్లి వద్ద గొంతు నులిమి చంపి పెట్రోల్ పోసి తగలబెట్టారు. కుటుంబ సభ్యులు ఎవరూ తిరిగి రాకపోగా అనుమానంతో లాడ్జ్ నుంచి తప్పించుకుని పారిపోయింది. సుశీల కోసం కామారెడ్డి జిల్లా పాల్వంచకు వస్తుండగా ప్రశాంత్, వంశీ, విష్ణు మైనర్ బాలుడిని అదుపులోకి తీసుకున్న కామారెడ్డి పోలీసులు. హత్యకు గురైన ప్రసాద్ కుటుంబం సెల్ ఫోన్లు నిందితుడి వద్ద లభించాయి. ప్రసాద్ తల్లిని కూడా చంపాలని ప్రసాద్ భావించాడు. 4 మృతదేహాలు లభించాయి. ప్రసాద్, ప్రసాద్ భార్య మృతదేహాలు ఇంకా లభించలేదు. ఇవి రెండు కేసులు నమోదు కాలేదు.
14వ తారీఖు నాడు మనకి సదాశివ్ నగర్ పిఎస్ లిమిట్స్లో పద్మాజీ వార్డ్ నుంచి గాంధారి వెళ్ళే రోడ్లో మనకి ఒక అన్ఐడెంటిఫైడ్ ఉమెన్స్ డెడ్ బాడీ దొరకడం జరిగింది. ఒక బర్న్ట్ కండిషన్లో ఉన్న ఉమెన్స్ బాడీ. ఆన్ వెరిఫికేషన్ మనము ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. 302 and 201 IPC issue కాబట్టి we have formed a special team and Inspector Sadashiv Nagar and SI Sadashiv Nagar and some other officers from headquarters. వీళ్ళు వెరీ డిలిజెంట్లీ క్లూస్ అన్ని వర్కౌట్ చేసి, after examination of
मेरे ऊपर तो
lot of technical evidence and inputs.
देतो ना रो।
Lodge పేరు ఏంది మేడం?
కేవలం ఆస్తి వివాదమా, ఇంకేమైనా పాత కక్షలు అట్లాంటివి ఏమన్నా?
I don't know what is but ఆస్తి వివాదం అంటే ఇట్స్ ఒక డిస్ప్యూట్ కాదండి. It is a pre planned conspiracy to grab that property. ఆయనకి 3.5 lakh A1 దగ్గర నుంచి అప్పు తీసుకోవడం జరిగింది ఇంతకుముందు. అంటే అక్యూజ్డ్ విక్టిమ్కి 3.5 lakh ఇంతకుముందు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి నాకు డబ్బులు అవసరం ఉన్నాయి అంటే ఈ ఇల్లు మీద లోన్ తీసుకుంటాను అని అతను ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ చేయించుకోవడం జరిగింది. డిస్ప్యూట్ కాదు, it is pre planned conspiracy to grab that property by one, getting the transfer done, and two, by murdering all these people.
Madam, dead bodies ఎన్ని వెహికల్స్లో షిఫ్ట్ చేశారు?
ఒక వెహికల్ అండి, టాటా ఆల్ట్రోజ్ వెహికల్ ఒకటి ఉంది. సో ఇవి డిఫరెంట్ డేస్లో జరిగిన ఆఫెన్సెస్. ఇదే వెహికల్ అన్ని ఆఫెన్సెస్కి యూజ్ చేయడం జరిగింది.
ప్రసాద్కి రిలేషన్స్ ఎవరైనా ఉన్నారా పాల్వంచలో?
వాళ్ళది పాల్వంచ కాదు, వాళ్ళందరిది మక్లూర్. సో అతని మీద కేసు అయింది 2018లో. సో అంటే ఒక ఉమెన్ రిలేటెడ్ కేసు అయ్యేటప్పటికి కొంచెం విలేజర్స్ అందరూ ఫ్యామిలీతో మాట్లాడట్లేదు అని అతను 2022లో when he returned from abroad, family అంతా అక్కడి నుంచి వచ్చి పాల్వంచకి మూవ్ అయ్యారు. సో పాల్వంచలో వాళ్ళు ఒక ఫ్యామిలీనే ఉన్నారు. They are based out of Makloor. So ఇప్పుడు another sister's family is there.
వీళ్ళందరినీ ఒకటే రోజు తీసుకుపోయారా మేడం పల్వంచలో?
కాదండి, on different different days. So 29th of last month నవంబర్లో ఫస్ట్ మర్డర్ అన్నది చేయడం జరిగింది. అతన్ని పాల్వంచ నుంచే తీసుకుని వెళ్ళి that offence was committed. After that, on different different days family మెంబర్స్ని, ఎందుకంటే ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి వాళ్ళని నమ్మిస్తూ డిఫరెంట్ డిఫరెంట్ డేస్లో తీసుకువెళ్ళడం జరిగింది. మధ్యలో remaining family members further examine చేయాలండి. వాళ్ళ పొద్దుటే వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నాం కాబట్టి we have to further examine.
ఏదైనా పొలిటికల్ సపోర్ట్ తీసుకున్నాడా ma'am Prasad while doing this all the offences?
లేదండి, అంటే సో ఫార్ అయితే మనకు అట్లాగేం తెలియలేదు.
Social మీడియాలో పొలిటికల్ లీడర్స్తో అఫెన్సెస్ వైరల్ అవుతున్నాయి.
ఇన్వెస్టిగేషన్ is అంటే so far we know this much.
Madam, ఇప్పటి వరకు మొత్తం ఎంతమంది అరెస్ట్ చేసి?
We have five persons in our custody.
ఇంకా ఉన్నారా మేడం ఏమన్నా? ఇంకా ఉన్నారా ఇట్లా సపోర్ట్ తీసుకోవాలని ఉద్దేశం వల్ల?
అంటే ఇతను ఒక మూడు ఆఫెన్సెస్లోనేమో ప్రశాంత్ అండ్ విష్ణు అండ్ వంశీ వాళ్ళిద్దరు సహాయంతో మూడు ఆఫెన్సెస్ చేయడం జరిగింది. ఒక జువెనైల్ సహాయంతో మిగిలినవి చేయడం జరిగింది. అదేవిధంగా మదర్ కూడా తెలిసి కొంచెం.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.